నమస్కారం అండి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన నూతన సంవత్సర శుభాకాంక్షలు, శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు అందరూ? ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోలోకి వచ్చేద్దామా. ఈరోజు వీడియో అయితే ఉగాది రోజు మా గార్డెన్లో ఏ ఏ పూలు పూసాయి అనేది ఒక్కొక్క ఫోటోలో ఫోటో క్యాప్చర్ చేసుకున్నాను, గుర్తుగా ఉంటుందని. అవన్నీ నేను ఈ వీడియోలో పొందుపరిచాను. ఇంకా చిన్ని మామిడి పిండి ఇలా పూసి అలాగే రాలిపోయిందండి. ఇంకా తర్వాత బంతి, మందారం, ఒక్క కనకాంబర పువ్వు, అంటే ఒక్క పువ్వు పూసినా సరే మన చెట్టుది అది చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఒక్క పువ్వు మనం కనుక మన చేతులతో కోసి దేవుడికి పెడితే ఆనందమే వేరు కదా. అందుకని ఒక్క చెట్టన్న వేసుకొని పూలు కాసి అవి స్వయంగా మనం మన పూజ గదిలో కనుక అలంకరిస్తే ఆనందమే వేరు కదండి. అవునంటారా కాదంటారా? కమెంట్స్లో చెప్పండి. ఇంకా మా పుదీనా అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా పూలు వచ్చాయి. దేవుడికి చాలా బాగా అలంకరించుకున్నాను. ఇంకా ఈ ఉగాది మీరు ఎలా జరుపుకున్నారు నాకు కమెంట్స్లో చెప్తారా? మీరు ఏమేం వెరైటీస్ చేసుకున్నారు, ఉగాది పచ్చడి ఎలా చేసుకున్నారు, మీ ఇంటిలో పాది సంతోషంగా ఎలా గడిపారు అనేది కమెంట్స్లో చెప్పండి. అండ్ అట్లాగే నాకైతే ముగ్గులు అంతగా రావు, సో ఏదో చిన్న డిజైన్ అలా వేసేసి ఉగాది శుభాకాంక్షలు రాశాను. ఇంకా ఆ తర్వాత పూజ చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి పూజ చేస్తే, చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. ఆ రోజంతా చాలా పాజిటివ్గా ఉన్నట్టు కూడా అనిపిస్తుంది ప్రశాంతంగా. కాబట్టి పూజ చేసుకోవడం చాలా అంటే మనకి మన లైఫ్కి కూడా కొంచెం పాజిటివ్నెస్ ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి పూజ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఈరోజు నేనైతే ఇట్లాగా అన్నీ మా గార్డెన్లో పూలతోటే దేవుణ్ణి ఇలా అలంకరించుకున్నాను. మీరు చూడండి చాలా బాగున్నాయి కదా. అంటే కొనుక్కొని వచ్చిన పూల కంటే మనం మన చేతులతో మనం రోజు నీళ్ళు పట్టి జాగ్రత్తగా చూసుకున్న మొక్కలకు కాసిన పూలు కోసి దేవుడికి పెడితే చాలా ఆనందంగా ఉంటుంది కదా. అందులో ఈరోజు మన నూతన సంవత్సరం ఉగాది పండుగ రోజు అన్నీ మా గార్డెన్లో పూలతోటే దేవుడికి అలంకరించాను. చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ కూడా ఎలా పూజ చేసుకున్నారో, ఎలా పండుగ చేసుకున్నారో నాకు కమెంట్స్లో చెప్పేయండి.
శరణు శ్రీ వైకుంఠనాయక, శరణు శ్రీ పురుషోత్తమా, శరణు శ్రీధర గరుడ వాహన, శరణు వెంకటనాయక.
శరణు శ్రీ వైకుంఠనాయక, శరణు శ్రీ పురుషోత్తమ, శరణు శ్రీధర గరుడ వాహన, శరణు వెంకటనాయక.
ఈరోజు నేను చేసిన ఉగాది పచ్చడి అండి. మీకు బాగా అర్థమవుతుంది కదా అందులో ఏమేమి వేసాను షడ్రుచుల కోసం అనేది. నెయ్యి కనిపిస్తుంది, ఉప్పదనం కోసం నెయ్యి వేసాను. ఘాటు కోసం మిరియాల పొడి బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది కదా. అండ్ అట్లాగే వగరు కోసం మామిడి, అండ్ చేదు కోసం వేప పూత, అట్లాగే పులుపు కోసం చింతపండు రసం, తీపి కోసం బెల్లం. ఈ ఉగాది పచ్చడిలాగే మన జీవితంలో కూడా అన్నీ ఉంటాయి కదా, బాధ, దుఃఖం, సంతోషం, ఆనందం. ఏది ఎలా ఉన్నా సరే అందరూ కలిసి సంతోషంగా ఉండాలి. ఆ భగవంతుని ఆశీస్సులు మనకి ఎప్పుడూ.